రాత్రేనా నిద్రపోకుండా ఈడేం చేస్తున్నావు అన్న మా వైఎస్ఆర్ కొడుకు వస్తున్నాడంట ఆయన కోసం ఎదురుచూస్తున్నాను అన్న కాదన్నా మీ వైఎస్ఆర్ కొడుకు వచ్చి నీ ముందు నిల్చున్నా నీకు కనపడదు కదన్నా అన్నా నాకు ఆయన కనపడకపోయినా నేను ఆయనకి కనపడత కదన్నా నాలాంటోళ్ళు ఆయన వెనకాల ఉన్నామని తెలియడానికే నేను ఇక్కడ ఉన్నానన్నా

మనకే నష్టం చరిత్రలో కని విని ఎరుగని రీతిలో అవినీతి చేశాడని అభియోగాలు మోపండి లక్ష కోట్లని లక్ష సార్లు చెప్పించండి ఒక అబద్ధాన్ని డిజైన్ చెయ్యాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం చరిత్ర నన్ను గుర్తుపెట్టుకుంటుందో లేదో నాకు అనవసరం అన్న కానీ ఒకవేళ గుర్తుపెట్టుకుంటే తండ్రి కోసం ఇచ్చిన మాట తప్పని కొడుకుగా మీరన్నా ఆ చరిత్ర గుర్తుపెట్టుకుంటే చాలన్నా నాకు భయపడ్డం రాదయ్య నేనేంటో నా రాజకీయం ఏంటో మీకింకా అర్థం కాకపోవచ్చు కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి నేను వైఎస్ రెడ్డి కోడుకు నా రాజకీయ ప్రత్యర్థినైనా శత్రువునై ఓడించాలి అనుకుంటానే కానీ మీ నాయకుడిలాగా వాళ్ళ నాశనం కోరుకోనయ్యా